పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రాలకు ఎలాంటి ముప్పు వాటిల్లబోదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. నికర జలాల్ని ఈ ప్రాజెక్టు కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడట్లేదనే విషయాన్ని ఎగువ రాష్ట్రాలు గ్రహించాలని కోరారు. ఉప్పునీటిలో కలిసిపోతున్న గోదావరి జలాల్ని కరవు పీడిత రాయలసీమ జిల్లాలకు తరలిస్తామంటే అభ్యంతరం ఏంటని నిమ్మల ప్రశ్నించారు. తెలంగాణ ప్రాజెక్టులు అడ్డుకోవాలనే దురుద్దేశాలు చంద్రబాబుకు, ఏపీ ప్రభుత్వానికి ఎప్పుడూ లేవన్న నిమ్మల, తెలంగాణలో అంతర్గత రాజకీయ పోరు కారణంగానే పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై BRS నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు.
పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు వాస్తవాలు పేరిట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సచివాలయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏటా సముద్రంలో కలిసే మూడు వేల టీఎంసీల గోదావరి నీటిలో రెండు వందల టీఎంసీల నీటిని సద్వినియోగం చేసుకోవటం కోసమే పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టని మంత్రి వివరించారు. రాయలసీమ దాహార్తి తీర్చి ఆ ప్రాంత కరువు నివారణ కోసం సముద్రంలో కలిసే రెండు వందల టీఎంసీల వృధా నీటినే వాడుకుంటున్నామని వివరించారు. గోదావరి వరదల వల్ల వచ్చే నష్టం దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ మాత్రమే భరిస్తోందని, అలాంటి రాష్ట్రం వరద జలాలను సద్వినియోగం చేసుకోవటం సహజ న్యాయ హక్కని తెలిపారు. పోలవరం వద్ద లభ్యమయ్యే వరద జలాలను మాత్రమే బనకచర్ల కోసం సద్వినియోగం చేసుకుంటున్నామని, ఎక్కడా నికర జలాల్ని వాడట్లేదనే విషయాన్ని తెలంగాణ ప్రజలు గ్రహించాలని నిమ్మల సూచించారు.
ఆ జీడబ్ల్యూటీ అవార్డులోని క్లాజ్ ఫోర్ చెప్తుంది క్లియర్గా, ఏదైతే రాష్ట్రాలలో ఉన్నటువంటి గోదావరి ఏదైతే ఉందో ఆ గోదావరి నుండి ఇతర రివర్ బేసిన్లకు నీటిని తరలించే హక్కు ఉంటుంది. ఆ ప్రకారమే తెలంగాణ రాష్ట్రం కాళేశ్వరం సీతారామ లిఫ్ట్ ప్రాజెక్టులు చేపట్టింది. కొన్ని అనుమతులు కూడా ఈ క్లాజు ప్రకారమే కేంద్ర జల సంఘం వారు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రకమైనటువంటి హక్కుతోటే పోలవరం-బనకచర్ల ప్రాజెక్టుని చేపడుతుందనే విషయాన్ని విజ్ఞులైనటువంటి వారందరూ కూడా గమనించాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అత్యల్ప వర్షపాతం ఉండి కరువు కాటకాలతోటి ఫ్లోరైడ్ బాధితులతో నిండి ఉన్నటువంటి వెనుకబడినటువంటి కరువు పీడితమైనటువంటి రాయలసీమ ప్రాంతానికే ఈ యొక్క వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని, ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీటిని మాత్రమే తీసుకెళ్తున్నామని తప్ప పోలవరం-బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రాలకు ఎటువంటి నష్టం లేదు. ఇది చాలా క్లియర్గా అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతర్గత రాజకీయ పోరు కోసం పోలవరం బనకచర్లను ఉపయోగించుకోవడం ఎంతవరకు సమంజసమో తెలుగు రాష్ట్ర ప్రజల్ని కూడా ఆలోచించమని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుతున్నానని చెప్పేసి తెలియజేసుకుంటూ,
దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు పట్టించుకోకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా అనేక ప్రాజెక్టులు చేపట్టిన తెలంగాణ ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్న బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు చెబుతున్నారని నిమ్మల ప్రశ్నించారు.
కాళేశ్వరం, సీతారామ సాగర్ అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి, సమ్మక్క బ్యారేజీ మొదలైనటువంటి ప్రాజెక్టులకి ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా పనులు చేపట్టినటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భం ఒక్కసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఉన్నా. ఏదైతే పూర్తయినటువంటి మరి సమ్మక్క బ్యారేజీకి కానీ, పురోగతిలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి కానీ ఈ రోజుకి కూడా టీఎస్సీ మరి అనుమతి లేనటువంటి విషయం వాస్తవం కాదు. అనుమతులు లేకపోయినా కూడా టెండర్లు పిలిచి పనులు ప్రారంభించినటువంటి మీరు ఈ రోజు ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నటువంటి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు గురించి మరి నిబంధనల గురించి మాట్లాడడం, అడ్డుకోవడం సమంజసమేనా అని చెప్పి తెలియజేసుకుంటూ, దిగువ పరివాహక ప్రాంతాల ప్రత్యేక హక్కులనేది నదీ జలాల చట్టంలోనే ఒక ముఖ్యమైన అంశం ఏదైతే ఉందో ఈ అంశాన్ని మాత్రమే చంద్రబాబు నాయుడు గారు తెలియజెప్పారు తప్ప తెలంగాణ ప్రాజెక్టును ఆపాలనేటువంటి దురుద్దేశాలు అప్పుడు లేవు, ఇప్పుడు లేవు అనే విషయాన్ని కూడా స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ,
రాయలసీమను కరువు నుంచి కాపాడాలి అంటే గోదావరి వరద జలాల తరలింపు ఒక్కటే మార్గమని గతంలో సీఎం హోదాలో చెప్పిన కేసీఆర్ ఇప్పుడు ప్రతిపక్షంలోకి రాగానే ఎందుకు అభ్యంతరం చెబుతున్నారని నిమ్మల ప్రశ్నించారు. వీటన్నింటిపై రాయలసీమ బిడ్డనని చెప్పుకునే జగన్ ఎందుకు నోరు మెదపడం లేదని నిలదీశారు.
మరి కేసీఆర్ గారు మరి ముఖ్యమంత్రులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుని గోదావరి ఎగువ నుంచే రోజుకి నాలుగు టీఎంసీలు చొప్పున వంద నూట ఇరవై రోజులు నాలుగు వందలు నాలుగు వందల యాభై టీఎంసీలు శ్రీశైలంకి నాగార్జున సాగర్కి తీసుకురావడానికి ఆ రోజు ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయం తీసుకుంటే, మరి ఈరోజు దానికి విరుద్ధంగా మరి ఆ యొక్క పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటే మరి ఆనాటి ఒప్పందంలో కానీ ఆ రోజు నిర్ణయంలో తీసుకోవడంలో కానీ భాగస్వాములైనటువంటి ఆనాటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు కూడా పెదవి విప్పకపోవడం. ఎందుకంటే నేను రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అని చెప్తూ ఉంటాడు. ఈరోజు అటువంటి రాయలసీమకి పోలవరం బనకచర్ల ద్వారా రేపు ఆ రాయలసీమ ఒక పచ్చని పైరులాగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో అటువంటి రాయలసీమకు అత్యంత అవసరమైనటువంటి ప్రాణధార జీవధార అయినటువంటి పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి మరి ప్రాజెక్టుకు సంబంధించి నాడు నిర్ణయంలో భాగస్వాములైనటువంటి నీ తోటి నాయకుడు ఈరోజు దానికి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉంటే మరి రాయలసీమ బిడ్డనని చెప్పుకునేటువంటి వ్యక్తి మరి ఈరోజు దాని మీద నోరు విప్పకపోవడం కూడా మరి ఆయన యొక్క డబల్ స్టాండ్. అంటే వీరందరూ కూడా అధికారంలో ఉంటే ఒక రకంగా మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉంటే మరొక రకంగా మాట్లాడతారు అనేది ఇవన్నీ కూడా ఉదాహరణలు అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ.
ప్రాజెక్టుపై ప్రాథమిక నివేదిక సీడబ్ల్యూసీకి అందజేయడంతో పాటు అన్ని నిబంధనల ప్రకారమే చేపడుతున్నామని వెల్లడించారు. సీడబ్ల్యూసీ ప్రాథమిక నివేదికకు ఆమోదం తెలిపాకే డీపీఆర్ రూపొందిస్తామని, పర్యావరణ అనుమతులు వచ్చాకే ముందుకెళతామని నిమ్మల స్పష్టం చేశారు.